శ్రీ అరుణాచల శివం, శ్రీ కరుణాచల శివం, శ్రీ అరుణాచల నిత్య అఖండ జ్యోతి క్షేత్రం, పంచలింగేశ్వర పీఠం, శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్, శ్రీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI వారి ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా అరుణాచలంలో 12 రకాల రుచికరమైన వంటకాలతో సాధువులకి, గిరి ప్రదక్షిణ చేయు భక్తులకి ప్రతిరోజు ఎంతో భక్తితో అన్నప్రసాద సేవ చేసే భాగ్యం కలగటం పూర్వజన్మ సుకృతం. అరుణాచలంలో నిరంతరం మహాయజ్ఞంగా కొనసాగుతున్న పరమ పవిత్రమైన ఈ అన్నప్రసాద సేవకు ఎందరో దాతలు, భక్తులు వారి వారి శక్తికి తగ్గట్లుగా శ్రీ అరుణాచలేశ్వరుని బిడ్డలుగా భక్తితో అన్నప్రసాద సేవకి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంతటి గొప్ప కార్యం దాతల సహాయం వలనే సాధ్యమవుతోంది. ఈరోజు అనగా జనవరి 17, 2025 శుక్రవారం. దాతల వివరాలు. విశేష దాతలు కార్తిక్ గారు మరియు కుటుంబ సభ్యులు, ఎస్ఆర్ వసంత్ గారు, పి శర్మ గారు, చెల కేదార్రావు గారు, వెంకటస్వామి పద్మావతి గారు, చొప్పిల్లి గారు, భార్గవ్ గారు, ఝాన్సీ గారు, చిరంజీవి గారు, కీర్తిశేషులు శ్రీ మాడా రామయ్య గారు, వారి ధర్మపత్ని కీర్తిశేషులు లక్ష్మీ సుందరమ్మ గారి జ్ఞాపకార్థం. అలాగే 501 రూపాయి మరియు 201 రూపాయి యథాశక్తి ఆశ్రమం వద్ద మరియు ఆన్లైన్ ద్వారా దానం చేసిన దాతల వివరాలు. గణేష్ గారు, షణ్ముఖేశ్వరరావు గారు, రంగస్వామి గారు, శివార్పణం, మౌనిక గారు, మేలపూజ గారు, ఆశాలత గారు, రాజమౌళి గారు, శివార్పణం, నాగరాజు గారు, ప్రభాకర్ గారు, నరసింహారెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, శ్రీనివాసరావు గారు, అశోక్ గారు, భాషా నాయక్ గారు, మధు గారు, పూర్ణశ్రీ గారు, బాబు గారు, భువనేశ్వరి గారు, వీరేష్ గారు, ఉషా గారు, గీతా గారు, జయచంద్రన్ గారు, శేఖర్ గారు, అరుణాచల శివం, కీర్తిశేషులు రామకృష్ణ గారు, విజివి కుచి గారు, మాచర్ల రామకృష్ణ గారు, R&RS గారు, వినయ్ గారు, బి పుల్లారెడ్డి గారు, భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు, శేఖర్ గారు, అజంతా గారు, నాగలింగం గారు, ఐక సావిత్రమ్మ గారు, శోభా రవి మరియు రాజ్ గోపాల్ గారు, రమేష్ బాబు, వెంకట లిఖిత గారు, వలవర్ధన్ గారు, సుగంత గారు, అభినయ్ కృష్ణ గారు, వెంకటస్వామి గారు, రఘు గారు, శ్రీనివాసరెడ్డి గారు, మాగిడిని గారు, సుధీర్ కుమార్ గారు, రవికుమార్ గారు, చిన్నపాల్ రాజు గారు, గోవర్ధన్ గారు, కృష్ణమూర్తి గారు, అగస్త్య గారు, బాల అంబికా గారు, చరణ్ గారు, కీల్ కుప్పం గారు, బాలకృష్ణ గారు, మేఘనా గారు, మల్లేష్ గారు, చంద్రశేఖర్ గారు, భాస్కర్ రావు గారు, రాజశేఖర్ గారు, లకిడే శ్రీనివాసరావు గారు, రామారావు గారు, వీరేశం గారు, సుధాకర్ గారు, సురేష్ గారు, శ్రీకాంత్ గారు, గంగారావు గారు, లక్ష్మణ్ గారు, అరుణ్ గారు, మల్లయ్య గారు, మాధవ్ గారు. ఇలా ఈరోజు దాతలు అందించిన దానం వల్లనే ఎంతో భక్తితో అన్నప్రసాద సేవ నిర్వహిస్తున్నాము. ఇలానే ప్రతి ఒక్కరూ వారి వారి భక్తికి శక్తికి అనుగుణంగా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అరుణాచలేశ్వరుని అనుగ్రహం పొందండి. దానం చేసిన అందరూ దాతలు ప్రతి ఒక్కరూ కూడా సుఖీభవ, సుఖీభవ, సుఖీభవ. ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. జై శ్రీరామ్, జై సీతారాం, జై గోమాత, భారత్ మాతాకి జై.